2025 తేదీ వరకు కూడా, అనగా ప్రస్తుత సమావేశంలో చివరి రోజు వరకు కార్యక్రమ పట్టికలో చేర్చిన 37 నక్షత్రపు గుర్తు ప్రశ్నలకు, 2 నక్షత్రపు గుర్తు లేని ప్రశ్నలకు, 3 స్వల్ప వ్యవధి ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలు సభా సమక్షంలో ఉంచబడ్డాయి. అవి సభా కార్యక్రమంలో భాగమవుతాయి. ఇంకా సమాధానాలు ఇవ్వని మిగిలినటువంటి 156 నక్షత్రపు గుర్తు ప్రశ్నలకు, 10 నక్షత్రపు లేని గుర్తు ప్రశ్నలకు, 20 స్వల్ప వ్యవధి ప్రశ్నలకు, 11 సావధాన ప్రశ్నలకు సమాధానాలు నేరుగా సభ్యులు పంపుతూ ఈ ప్రతిపత్తిని శాసనసభ సచివాలయానికి పంపాలని చెప్పి సంబంధిత మంత్రులందరికీ విజ్ఞప్తి చేస్తానండి. ఈ ప్రశ్నలకి సమాధానాలు మీరందరూ కూడా మీ డిపార్ట్మెంట్ ద్వారా సభకు పంపించాలి. మీరు డిలే చేస్తున్నారు. ఆ డిలే చేయడం వల్ల అసెంబ్లీని సమాధానం పంపించడానికి డిలే అవుతుంది. ఇక డిలే అవ్వకుండా మంత్రులందరూ బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అంతేకాకుండా మరొక విషయం ఏంటంటే, శుభ సూచకం, మన ఇక్కడ చాలా బిల్స్ మొన్న పాస్ చేసాం. అవన్నీ కూడా శాసన మండలికి వెళ్ళాలి. అక్కడ మళ్ళీ మనకి వాళ్ళ ఆమోదం కూడా రావాలి. అయితే మనం ప్రవేశపెట్టిన అన్ని బిల్స్ కూడా మీకు తెలియజేస్తాను. ఈవేళ గౌరవ శాసన మండలి అధ్యక్షులు వారి నుంచి నాకు ఒక క్రింద వర్తమానం అందింది. మార్చి 17, 2020 తేదీన జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో ఆమోదించిన శాసన మండలికి పంపిన ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు 2025 ప్రతిని ఆంధ్రప్రదేశ్ శాసనమండలి కార్య విధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలోని 147వ నియమం ప్రకారంగా శాసనసభ ఆమోదించిన రూపంలోనే మనం ఏ విధంగా బిల్లు పంపించామో అదే విధంగా ఆ రూపంలోనే తిరిగి పంపుతున్నాం. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రాంత ఆయుర్వేద మరియు హోమియోపతి వైద్య వృత్తిదారుల రిజిస్ట్రేషన్ సవరణ బిల్లు 2025 బిల్ నెంబర్ 3 18/3/2025 తేదీన ఎలాంటి సవరణలు మనం పంపించిన విధంగా సవరణలు లేకుండా శాసన మండలిలో కూడా ఆమోదించి పంపించడం జరిగింది. అదేవిధంగా మార్చి 18 మరియు 19, 2020 తేదీన జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో ఆమోదించిన శాసన మండలికి పంపిన క్రింద బిల్లులు ప్రతులను ఆంధ్రప్రదేశ్ శాసనమండలి కార్య విధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలో 147వ నియమం ప్రకారంగా శాసనసభ ఆమోదించిన రూపంలోనే ఈ క్రింద బిల్లులన్నీ కూడా సేమ్ అదే యాజ్ it గా పంపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సదరు బిల్లును 19/3/2025 తేదీన ఎలాంటి సవరణ లేకుండా ఆమోదించిందని కూడా తెలియజేస్తున్నాను. ఆ బిల్లులు ఆంధ్రప్రదేశ్ మహానగర ప్రాంతం మరియు పట్టణాభివృద్ధి ప్రాధికార సంస్థ సవరణ బిల్లు, రెండవది ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధ సవరణ బిల్లు, మూడవది ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ బిల్లు, నాలుగవది ఆంధ్రప్రదేశ్ ద్రవ్య వినిమయ బిల్లు రెండవది, ఐదవది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయుల బదిలీ క్రమబద్ధీకరణ బిల్లు, ఆరవది ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ విశ్వవిద్యాలయాల స్థాపన మరియు క్రమబద్ధీకరణ బిల్లు. ఇవన్నీ కూడా మనం పంపించిన బిల్లు అన్ని కూడా యాజ్ గా శాసన మండలిలో ఆమోదించి మనకు రావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ ఎజెండాలో పేర్కొన్న పత్రం సభా సమక్షంలో ఉంచినట్లుగా భావించాలి. ఇప్పుడు మనం ఒక 20 మినిట్స్ టీ బ్రేక్ తీసుకుందాం. దాని తర్వాత మనం జీరో అవర్ ఉంటుందండి. జీరో అవర్లో ఎక్కువ టైం.